హలో అండి, నమస్తే. Welcome to Vantala Harivillu. జొన్న రవ్వతో ఉప్మాని ఏ విధంగా చేసుకోవాలో చాలా సింపుల్ వేలో చూపిస్తాను రండి. అందరూ హెల్దీ వేలో ఫుడ్ని తీసుకోవడం కోసం రైస్ని పక్కకు పెట్టేసి జొన్నలని వాళ్ళ డైట్లో చేర్చుకుంటున్నారు కదా అండి. కానీ అందరికీ జొన్న పిండితో jonnarotte చేసుకోవడం రాదు కదా అండి. అలాంటి వారు ఈ విధంగా ఉప్మాని ట్రై చేయొచ్చు. ఇందులోనే మనం అన్ని వెజిటేబుల్స్ వేస్ట్ చేసుకుంటాం కాబట్టి ఇందులోనే ఫైబర్, ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్ అన్నీ ఇందులోనే పుష్కలంగా లభిస్తాయి. దీనికి మళ్ళీ కర్రీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ విధంగానే డైరెక్ట్గా తినేయచ్చు, లేదా చట్నీతో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ ఉప్మాని మీరు బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా ఆఫ్టర్నూన్ లంచ్లోకి, నైట్ డిన్నర్లోకి కూడా యూజ్ చేసుకోవచ్చండి. రండి మరి ఇంత హెల్దీ అయిన రెసిపీని ఈజీ వేలో ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను పచ్చజొన్న రవ్వ వాడుతున్నానండి. ఇది ఈ విధంగా మార్కెట్లో చాలా ఈజీగానే దొరుకుతుంది. చాలా చిన్నగా ఉంటుంది రవ్వ. మీరు మీడియంగా ఉన్న రవ్వ తీసుకున్నట్టయితే ఉడకనికి చాలా టైం పడుతుందండి. ఈ విధంగా సన్నగా ఉన్న రవ్వ చూసి తీసుకొచ్చుకోండి. ఈ రవ్వని నేను ఒక గ్లాస్ కొలతతో కొలుచుకుంటున్నానండి. ఒక గ్లాస్ వరకు ఈ రవ్వని తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే గ్లాస్తో మనం వాటర్ కూడా కొలుచుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం రవ్వను కొలుచుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. ఈ వాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని స్టవ్ పైన పెట్టేసి ఫ్లేమ్ పెట్టేయండి. అవి బాయిల్ అవుతూ ఉంటాయి. ఈలోగా మనం పోపు వేసుకోవచ్చు. 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నట్టయితే ఉప్మా కరెక్ట్గా వస్తుందండి. కొంతమంది లూజ్గా తినేవారు ఉంటారు కదా, లూజ్గా కావాలి అనుకుంటే 4 గ్లాసెస్ వాటర్ తీసుకొని స్టవ్ పైన పెట్టేసి బాయిల్ చేస్తూ ఉండండి. ఒక స్టవ్ పైన వాటర్ హీట్ అవుతూ ఉంటాయి. మరొక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీరా వేసుకొని వీటిని ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు పల్లీలను వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేయండి. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయను చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కల్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఈ టైంలోనే కావాలి అంటే మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. క్యాబేజీ కానీ, పచ్చి బఠానీ కానీ ఏవైనా కూడా ఈ టైంలో మీరు ఇందులో వేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం పక్కనే స్టవ్ మీద వాటర్ బాయిల్ చేస్తూ ఉన్నాం కదా అండి, ఆ హీట్ అయిన వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇందులోనే ఉప్మాకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ బాయిల్ అయిన వాటర్ కాబట్టి మళ్ళీ మరిగించాల్సిన పనేమీ లేదు. ఇందులో మనం పక్కనే కొలిచి పెట్టుకున్నటువంటి జొన్న రవ్వని యాడ్ చేసుకోండి. ఈ రవ్వ ఉండలు కట్టదండి, చాలా ఈజీగానే మిక్స్ అయిపోతుంది.
రవ్వని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఈ విధంగా ఉడికించిన తర్వాత మరొక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. రవ్వ మొత్తం ఈ విధంగా దగ్గర పడిపోతుందండి. ఉప్మా మొత్తం ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత కాస్తంత కొత్తిమీర కూడా వేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే మగ్గిస్తూ ఉండండి. ఉప్మా మొత్తం ఈ విధంగా దగ్గర పడిపోయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఉప్మా చూడ్డానికి ఈ విధంగా లూజ్గా ఉన్నట్టుగా అనిపిస్తున్నా కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత గట్టిగా వస్తుందండి. ఈ విధంగా అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవచ్చు. ఒక 5 నిమిషాల తర్వాత అయినా సర్వ్ చేసుకోవచ్చండి, లేదంటే కాస్త చల్లారిన తర్వాత అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా అండి, కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఉప్మా ఈ విధంగా సూపర్గా ఉంటుంది. ఇది టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు చెప్తే కానీ ఇది జొన్న రవ్వతో చేస్తారని ఎవ్వరు నమ్మరు, నార్మల్ ఉప్మానే అనుకుంటారు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు దీనిని ఈ విధంగా ఒట్టిదైనా తినొచ్చండి, లేదంటే ఏమైనా చట్నీ ఉన్నా దానితో సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లీ చట్నీ కాంబినేషన్తో సర్వ్ చేసుకుంటున్నానండి. పల్లీ చట్నీ కాంబినేషన్ ఈ ఉప్మాకి సూపర్గా సెట్ అవుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా అండి, హెల్దీ అయిన ఈ ఉప్మాని మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Vantala Harivillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.